అర్థం కాదు. చాలా మంది వాహనదారులు చాలా ఇటువంటి సంబంధించినటువంటి ఫేసెస్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక ఇక్కడ ఈ చెట్ల మధ్యలో కూకొని ఎవరికి అవుపడకుండా సో ఈ స్పీడ్ గన్స్ తోటి వాళ్ళంతా కూడా ఫోటోలు తీస్తున్నటువంటి ఈ సందర్భం కనబడతా ఉంది. ఈ అంతా కూడా చూసుకోవచ్చు, ఇక్కడ పెద్ద బ్యాగు, దానికి సంబంధించినటువంటి ఈ వ్యవహారం అంతా కూడా కనబడతా ఉన్నది. సో ఇదంతా కూడా ఒక స్టాండ్. ఇదంతా కూడా ప్రతి పోలీస్ స్టేషన్ కి, హైవే పక్కన ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి ఇటువంటి స్పీడ్ గన్, స్పీడ్ మీటర్ ఏదైతే ఉంటుందో ఈ స్పీడ్ మీటర్ అంటే లిమిట్ కూడా ఇది ఇక్కడ కనబడతా ఉంది, చూసుకోవచ్చు. అంటే ఈ ముంగట వచ్చేటువంటి వెహికల్ ఎంత స్పీడ్ లో వచ్చింది, సో ఎంత దూరం నుంచి ఈ స్పీడ్ లో వస్తుంది అనేది ఇగో దీనిలో కనబడతా ఉంది. సో ఇది ఉన్నటువంటి స్పీడ్ 80 స్పీడ్, ఇది 80 Limit 80 speed.
80 speed limit. మనం 10 ఎగ్జామ్షన్ ఇస్తాం.
ఎంత?
10.
10 అంటే ఓ 85 90 మధ్యలో అయినా కానీ పెద్దగా ఇబ్బంది.
మూమెంట్ బట్టి. 90కి.
ఓకే, ఇప్పుడు అంటే ప్రతిరోజు ఇదేనా మీ డ్యూటీ?
ఇదే.
ఎందుకు మరి ఈ చెట్ల మధ్యలో ఉండి తీయడానికి ప్రధానమైనటువంటి ఏంటి ఉద్దేశం ఏంటి?
చెట్ల మధ్య.